నమస్తే, మీ అన్నపూర్ణ. ఈరోజు మనము గ్రీన్ చికెన్ ఫ్రై చేసుకుందామండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మనం ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇట్లా కూడా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. కారం వేయకుండా అచ్చం పచ్చిమిరపకాయలతోటి చేసి చూపిస్తానండి నేను. ఇప్పుడు నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, నేను ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. నేను శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి, నేను పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు కూడా కడిగి పెట్టేసుకున్నాను. ఇదిగోండి, పుదీనా మాత్రం ఒక కట్ట తీసుకున్నాను హాఫ్ కిలోకి. పుదీనా ఒక కట్ట, కొత్తిమీర ఒక కట్ట తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలు మొత్తం వేసి మిక్సీ పట్టేసుకున్నాం, పేస్ట్ చేసేసుకున్నాము మెత్తగా. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మొత్తం మెత్తగా పేస్ట్ పట్టేసుకోవాలండి. పట్టుకొని తీసుకొస్తాను నేను. అండి, నేను పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు పేస్ట్ పట్టించుకొచ్చాను మెత్తగా. ఇదిగోండి, ఇట్లా మెత్తగా పట్టేసేయాలి. ఇప్పుడు మనం చికెన్ వేసి కలిపేసుకుందాము. ఇదిగోండి, నేను చికెన్ వేస్తున్నాను పేస్ట్ అంతా. అండి, పుదీనా పేస్ట్ వేసుకుని ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ అల్లం పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ ఏమో పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ సాల్ట్ అండి, ఒక స్పూను బియ్యం పిండి వేస్తున్నానండి కరకరలాడటానికి. కార్న్ ఫ్లోర్ కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. చికెన్ మసాలా ఒక స్పూన్ దాకా, ఒక ప్యాకెట్ ఉంటుంది కదండి, ప్యాకెట్ మొత్తం వేస్తున్నాను చికెన్ మసాలా. ఒక గుడ్డు వేసుకుందాము. ఇదిగోండి, ఒక ఎగ్ వేసుకున్నాను నేను. ఇప్పుడు కలిపేసుకుందాం మనం. కారం వేసుకోవట్లేదండి, మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, పచ్చిమిరపకాయలతోటి వేసేసుకుంటున్నాను. ఇదిగోండి, నేను కొంచెం లూజ్ అయింది, అందుకని ఇంకొక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసాను. ఒక ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేస్తున్నానండి. మనం కలుపుకునేటప్పుడు మనకు లూజ్ వస్తే మాత్రం కొంచెం కార్న్ఫ్లోర్ కలుపుకోండి, కరెక్ట్గా వస్తే మాత్రం ఇంకా అవసరం లేదు. నేను రెండు స్పూన్లు వేసాను కార్న్ఫ్లోర్ని. ఒక ఎగ్ వేసానండి, సరిపోతుంది. ఇంక వాటర్ ఏం పట్టదు ఇంక మనకి. ఇదిగోండి, చూసారు కదా, ఇట్లా ఉంటే సరిపోతుంది మనకు, కరెక్ట్గా వచ్చింది. ఇది మనం నానబెట్టేసుకుందామండి ఒక గంట సేపు. ఒక గంట అయినా రెండు గంటలైనా మనం ఎంత నానబెట్టుకుంటే అంత టేస్ట్ బాగుంటుందండి. మనం పక్కన పెట్టేసుకుందాం, ఒక గంట పక్కన పెట్టేస్తాను నేను ఇప్పుడు. ఇదిగోండి, ఒక గంట సేపు అయిపోయింది. నేను కలిపెట్టేసుకొని పొయ్యి మీద ఆయిల్ కూడా పెట్టేసానండి. ఆయిల్ కూడా వేడైపోతుంది. ఇప్పుడు నేను ఏది చూపిస్తాను. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకుందాము. మనకు బాండీలు ఎన్ని పడితే అన్ని వేసేసుకోవటమేనండి. నేను కొంచెం వెడల్పు బాండీ పెట్టేసుకున్నాను, కళాయి లాంటిది, తొందరగా అయిపోతుందని.
ఇది మొత్తం ఒకసారి వేసేసుకుంటున్నాను. హాఫ్ కిలో దాకా పట్టిందండి బాండీలో. ఇవ్వండి, మొత్తం వేసేసాను. ఫ్రై చేసుకుందాం. ఇవ్వండి, బాగా ఎగిపోయినాయి చూసారు కదా. ఇప్పుడు మనం తీసేసుకుందాము. తొందరగానే ఎగిపోతాయండి, చాలా బాగా ఎగిపోయినాయి. తీసేస్తాను ఇప్పుడు నేను. ఒక్కసారి వేసేసానండి. కొంచెం పెద్ద కడాయి పెట్టేసుకున్నాను నేను. తీసేసుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై నంచుకొని తింటే బాగుంటాయండి. పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై చేసుకోవచ్చు. కరివేపాకు కూడా ఫ్రై చేసేసుకోండి, చాలా బాగుంటాయి. అదే ఆయిల్లో ఇదిగోండి, గ్రీన్ చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. టేస్ట్ టేస్టీగా చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. మనం వర్షాలు పడేటప్పుడు కానీ లేకపోతే మన పప్పులో అట్లా నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మామూలుగా కూడా ఇట్లా ఒట్టిగా కూడా తినేయచ్చండి పకోడీ, చాలా చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. మన ఛానల్ని చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయొచ్చు కదా. వీడియోస్ అన్నిటికీ సపోర్ట్ చేయండి. బాయ్.